అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో సంక్రాంతి నోము, అమ్మమ్మకు తాతయ్యకు ఇచ్చే నోము. తాతయ్యకు తమలపాకులు, అమ్మమ్మకు అరిసెలు. ఈ నోమును ఎలా ఇస్తారో తెలుసుకుందాం. 2 ప్లేట్లను కానీ 2 జబ్బతట్టలు కానీ ఏవైనా సరేనండి. ఒక దాంట్లో 13 తమలపాకులు వీడియోలో చూపిన మాదిరిగా పెట్టుకోవాలండి. మరొక దానిలో 13 అరిసెలు పెట్టుకోవాలండి. తర్వాత రెండింటికి పసుపు గౌరమ్మను ఒకటే చేసి పసుపు గౌరమ్మకు కుంకుమ, పుష్పములు, గంధము, వస్త్రము అన్నీ సమర్పించి మీకు వీలైనచో ఇద్దరికి బట్టలు పెట్టవచ్చునండి. ఒక చీర, బ్లౌజ్ పీసు మరియు తాతయ్యకు అంటే ఒక డ్రెస్సు లేదా ఒక టవల్ కూడా పెట్టాలి. మీకు ఇలా వీలు కాదంటే తాతయ్యకు ఒక టవలు, అమ్మమ్మకు 2 బ్లౌజ్ పీసులు, 2 కుడుకలు పెట్టి ఇవ్వవచ్చును. ఈ విధంగా పెట్టి నోముకోవాలండి. నోముకున్న తర్వాత తాతయ్యను అమ్మమ్మను కూర్చుండబెట్టి తమలపాకుల ప్లేటును తాతయ్యకు, అరిసెల ప్లేటును అమ్మమ్మకు ఇవ్వాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. మరొక నోమండి లవకుశల నోము. ఈ నోము మగపిల్లలకు ఇస్తారండి. దీనికి కావలసినవి 2 ప్లేట్సు లేదా 2 జబ్బతట్టలు, మీ ఇష్టమున్నవి తీసుకున్నా సరే, మరియు 2 టవల్సు మరియు 13 13 కైన్స్, 2 సెట్ల 13 13 చాక్లెట్సు. కొంచెం పెద్ద పిల్లలైతే స్వీట్లు పెట్టాలండి. ఇలా 2 ప్లేట్లలో టవల్ కానీ లేదా డ్రెస్ కానీ టీషర్ట్ కానీ పెట్టాలండి. మరియు ఇలా డైరీ మిల్క్ కూడా 13 పెట్టవచ్చు. కొంచెం పెద్ద పిల్లలైతే వీడియోలో చూపెట్టిన మాదిరిగా స్వీట్స్ కూడా పెట్టుకోవచ్చునండి. మీ ఇష్టమును బట్టి 2 టవల్స్ చెరొకటి పెట్టవచ్చు, లేదా డ్రెస్సెస్ పెట్టవచ్చు, లేదా టీ షర్ట్ పెట్టవచ్చు, ఏదైనా సరే పెట్టవచ్చునండి. 2 ప్లేట్లను వీడియోలో చూపిన మాదిరిగా తయారు చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. మన ఇంట్లో పిల్లలున్నా కూడా ఇచ్చుకోవచ్చును. 2 ప్లేట్లలో 13 కైన్స్, 13 స్వీట్సు, బట్టలు మీ ఇష్టమున్నవి పెట్టుకొని నోముకొని ఇవ్వవచ్చునండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక నోమండి, నందికి నానబియ్యం, శంకరుడికి శనగల నోము. దీనికి కావలసినవి 2 దెబ్బతట్టలు కానీ 2 బౌల్స్ కానీ ఏవైనా రెండండి. అందులో కిలోపావు శనగలు, కిలోపావు బియ్యము పట్టేలాగా తీసుకోవాలి. ఒక బౌల్లో కిలోపావు బియ్యము నానబెట్టినవి పోయాలి. రెండవ దాంట్లో నానబెట్టిన శనగలు కిలోపావు పోయాలి. నానబెట్టిన బియ్యం బౌల్లో నంది విగ్రహాన్ని పెట్టుకోవాలి. దొరకని పక్షంలో ఫోటోను కూడా పెట్టుకున్నా సరే. తర్వాత శనగల బౌల్లో శివుడి విగ్రహము పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో గౌరమ్మను చేసి నోముకోవాలి. నోముకున్న తర్వాత బియ్యంనేమో నందికి పెట్టాలి. శనగలు నానబెడతాము కదండి, తెల్లవారి పసుబొట్లకు ఇచ్చినప్పుడు ఈ శనగలను అందరికీ పెట్టవచ్చును. ఒకవేళ ఆ రోజు పెట్టడం వీలు కానిచో తెల్లవారి నందికి ఆహారముగా పెట్టవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరొక సంక్రాంతి నోము వచ్చేసి బాలకృష్ణుని నోము. దీనికి కావలసింది 13 కృష్ణుని విగ్రహాలు, 13 గ్లాసులు, 13 తులసి దళాలు, 13 వెన్న గిన్నెలు మరియు బియ్యము. మొదట 13 గ్లాసులను తీసుకొని వాటిలో బియ్యమును నింపాలండి. దీనికి గ్లాసులే కాదు, గిన్నెలు కూడా తీసుకోవచ్చు. తర్వాత వీటిలో బియ్యం నింపిన తర్వాత వాటిపైన కృష్ణుని విగ్రహాన్ని పెట్టాలి. ఒకవేళ కృష్ణుని విగ్రహం దొరకనిచో ఫొటోస్ కూడా పెట్టవచ్చును. 13 వెన్న గిన్నెలు, చిన్న గిన్నెలను తీసుకొని వాటిలో వెన్నను నింపాలండి. మనం మొదట తయారు చేసి పెట్టిన గ్లాసులోని బియ్యం పైన కృష్ణుని విగ్రహం పెట్టి ఈ వెన్న గిన్నెను దానిపైన పెట్టాలి. తర్వాత ఒక తులసి దళమును తీసుకొని వెన్న గిన్నె పక్కకు పెట్టాలి. ఇలాంటివి 13 సెట్లు తయారు చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. వీటిలో ఒకటి మనం ఉంచుకొని ఎవరికైనా సరే వీటిని నోముగా పెట్టవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరొక సంక్రాంతి నోమండి, పుట్టింటి పట్టుచీర అత్తింటి అరిసెలు. దీనికి కావలసింది 2 ప్లేట్లు కానీ 2 బౌల్స్ కానీ ఏవైనా సరే అండి. 13 అరిసెలు పట్టేలాగా తీసుకోవాలి. ఒక దాంట్లో 13 అరిసెలను పెట్టాలి. రెండవ దాంట్లో పుట్టింటి వారిని ఒక చీరే పెట్టుమనాలి, లేదా డబ్బులు ఇస్తే కొనుక్కొని నోముకోవాలి. ఒక దాంట్లో 13 అరిసెలు, ఒక దాంట్లో పుట్టింటి వారు కొనిచ్చిన చీరే, 2 బ్లౌజ్ పీసులు పెట్టి మధ్యలో గౌరమ్మను చేసుకొని నోముకోవాలి. పుట్టింటి వారు పెట్టిన చీరెను మనమే ఉంచుకోవాలి. అత్తింటి వారి అరిసెలు వీటిని మాత్రం అత్తింటి వారి తరపున ఉన్న మేనమామకు ఈ అరిసెలను ఇవ్వాలి. నోముకున్న చీర మాత్రం మనమే ఉంచుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో ఒక సంక్రాంతి నోము గురించి తెలుసుకుందాము. తల్లిగారికిచ్చే సంక్రాంతి నోము 13 రకాలు. దీనికి ఏమేం పడతాయి, ఎలా నోముకుంటారో చూద్దాము. ఈ నోముకు కొంచెం పెద్దగా ఉన్న జబ్బతట్ట కానీ తాంబూలం కానీ తీసుకోవాలండి. దీనిలో 13 తమలపాకులు, 13 పసుపు కుంకుమ ప్యాకెట్స్. ఈ వీడియోలో నేను ఈ విధంగా పెట్టాను. ప్యాకెట్స్ కూడా పెట్టవచ్చునండి. మరియు 13 గాజులు, 13 వక్కలు మరియు 13 స్వీట్లు ఏవైనా పెట్టవచ్చునండి. మన ఇష్టమున్నవి పెట్టుకోవచ్చు. 13 పుష్పములు, 13 ఖర్జూర పండ్లు మరియు 13 కిస్మిస్లు. ప్రతి ఒక్కటి 13 చొప్పున పెట్టాలండి. కిస్మిస్ల బదులు ఏవైనా డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టవచ్చునండి. 13 కైన్స్. ఈ విధముగా 13 రకాలు 13 13 పెట్టి మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత తల్లి తండ్రిని కూర్చుండబెట్టి వారికి నోము ఇవ్వాలి. స్తోమతను బట్టి బట్టలు పెట్టవచ్చునండి. డ్రెస్సు చీరే పెట్టలేకపోతే 2 బ్లౌజ్ పీసులు, టవలు కూడా పెట్టవచ్చు. మరియు డబ్బులు కూడా పెట్టవచ్చును.
మరియు 13 కాటుక డబ్బాలండి. ఇవి 13 లేకున్నా ఒకటి తీసుకొని చిన్న డబ్బాలలో 13ఇంట్లో పెట్టి కూడా పెట్టుకొని నోముకోవచ్చును. ఇందులో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, గాజులు, పుష్పములు, కాటుక డబ్బాలు. ఇవైతే చాలా ముఖ్యమైనవండి. వీటిని మాత్రం తప్పనిసరి నోములో పెట్టుకొని నోముకోవాలి. జబ్బతట్టాలో కొన్ని వస్తువులు మాత్రమే పెట్టి వీడియోలో చూపించానండి. మీరు మాత్రము 13 రకాలు 13 13 వచ్చేలాగా పెట్టుకొని మధ్యలో గౌరమ్మం చేసి నోముకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.